హలో ఫ్రెండ్స్, నేను మీ Onesimus. Praise the Lord. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు వస్తున్నాను. మరియు ఈ అంశం గురించి మనము సిరీస్ ఆఫ్ వీడియోస్ చేయబోతున్నాము. ఈ అంశము క్రైస్తవ సమాజంలో ఎంతో సున్నితమైనది మరియు పరిష్కారానికి నోచుకొనిది. అయితే ఈ సిరీస్ ఆఫ్ వీడియోస్ కంప్లీట్ అయ్యేసరికి 100% వాక్యానుసారమైన సమాధానం మనమందరము పొందుకుంటామని మీకు హామీ ఇస్తున్నాను. ఈ అంశంతో కొందరు ఏకీభవిస్తారు, మరి కొందరు ఏకీభవించరు. కొందరు మాకు అవసరం లేదంటారు, మరి కొందరు మాకు తెలియదంటారు. ఇంతకీ వింటున్న మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అంశం ఏమిటో చెప్పలేదు కదూ. తల్లిదండ్రుల పాపములు పితరుల దోషములు మన మీద ఏలుబడి చేస్తాయా? తల్లిదండ్రుల పాపములు పితరుల దోషములు మన మీద ఏలుబడి చేస్తాయా? ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళను కూడా వాళ్ళ అభిప్రాయాన్ని షేర్ చేయమని చెప్పండి. మీ సమాధానం కొరకు నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంత మాత్రమే కాదు, ఈ పరిశోధనలో భాగంగా తర్వాత వచ్చే వీడియో కొరకు మీరు కూడా ఎదురు చూస్తుంటారని నమ్ముతూ మీ Onesimus. Praise the Lord.